ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు పంతొమ్మిదో తారీఖు సోమవారం మిడ్ క్యాప్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్స్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే H D F C bank, Wipro, I C I C I bank, doctor Reddy's, Infosys అన్నీ కూడా గ్రీన్లో క్లోజ్ అయినాయి. ముఖ్యంగా టాప్లో విప్రో ఒకటోను, నెక్స్ట్ ఐసిఐసిఐ బ్యాంక్ అనేది క్లోజ్ అయినాయి. సో పాజిటివ్గానే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియన్ ఇండిసెస్ అనేది మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ ఫార్మా, పిఎస్యు బ్యాంకులో కొద్దిగా రికవరీ అనేది కనిపించింది. అఫ్కోర్స్ అన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. ఐటీలో అండ్ రియాలిటీ మీడియాలో అగ్రెసివ్గా బులిష్నెస్ అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం చూసుకున్నట్టయితే S and P five hundred V I X నెగిటివ్గా ఉంది. ఎస్ఎం యూఎస్ మార్కెట్స్ అయితే ప్రస్తుతం కూల్గా ఉన్నాయని చెప్పేసి అనుకోవచ్చు ఒక రకంగా. And South Korea, Asia market, Japan, Russia, London, Germany ఇక్కడ దాకా అయితే కొద్దిగా నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. ఎటు వచ్చి మనకి U S thirty Dow Jones industrial average, U S five hundred అయితే గ్రీన్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. సో గ్లోబల్గా మనం చూసుకున్నట్టయితే కొంత మిక్స్డ్ కాంటెక్స్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ మేజర్గా యూఎస్ అయితే ప్రస్తుతానికైతే గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. ఇక మన ఇండియన్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. గ్లోబల్ మార్కెట్స్ అయితే కొద్దిగా మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తున్నాయి. ఎకనామిక్ క్యాలెండర్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే లేదు. ఈరోజు కూడా ఎటువంటి ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి ఏ ఒక్క స్టాక్ కూడా ఏంటంటే రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయట్లేదు. కాకపోతే ఫ్రెండ్స్ కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయినాయి. మనం చూసుకున్నట్టయితే India Cem, Aarti Industries, P L, G N F C, Sun T V, L I G Housing Finance, A B F R L, Granules, Bandhan Bank, N M D C, SAIL, Manappuram, Chambal Fertilisers, India Mart, R B L Bank, P N B, Biocon నెగిటివ్లో I mean ban లిస్టులు అయితే ఉన్నాయి. ఇక మనకి ఏబీసీ క్యాపిటల్, బిర్లా సాఫ్ట్ ఇంతకుముందు బ్యాన్ లిస్ట్లో నుంచి బయటకు రావడం అనేది జరిగింది. Next Hindu Copper, National Aluminium, I D F C First Bank అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే పాసిబిలిటీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఏదైతే బ్యాన్ లిస్ట్ ఉన్నాయో వీటిలో మనం ఫీచర్స్, ఆప్షన్స్ ట్రేడ్ అయితే చేయలేము, క్యాష్ మార్కెట్లో ట్రేడ్ చేసుకోగలం. ఇక మనం సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ జరుగుతున్న వాటిలో మనం చూసుకున్నట్లయితే Mphasis, M C X, Glenmark, Balram Chimneys, Lal Path Labs అనేది కనిపిస్తున్నాయి. సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ దేనిలో జరుగుతుంది అనేది మనం చూస్తే Kotak Bank, Bank Nifty, Bandhan Bank, H D F C Bank and S B I అనేది కనిపిస్తుంది. అన్నీ కూడా బ్యాంకులే కనిపిస్తున్నాయి షార్ట్ కవరింగ్లో. ఇక సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ మనకి వోల్టాస్లో కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ చూసుకున్నట్టయితే ఆరో ఫార్మాలో కనిపిస్తూ ఉంది. లేకపోతే ఫ్రెండ్స్ మనకి ఈ చార్ట్ని మనం అడాప్ట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. ఇక్కడ చూడండి షార్ట్ కవరింగ్ జరుగుతున్నట్టు చూపిస్తుంది. ఏది మొన్న ర్యాలీ జరిగింది కదా, ఇక్కడ ఇక్కడ ఇంటర్ప్రిటేషన్ షార్ట్ కవరింగ్ అని చెప్పేసి చెప్తూ ఉంది. ఇక అయితే మనకి ఫీచర్స్ ఓవరాల్గా ఏ విధంగా బిల్డప్ అనేది జరిగింది అనేది మనం చూస్తే లాంగ్ సైడ్ ఏమో sixty nine percent, short side ఏమో four point four two percent, significant long twenty five percent, significant shorts వచ్చేసి వన్ పర్సెంట్. సో టోటల్గా అయితే చాలామంది మళ్ళీ అగైన్ ఏంటంటే బాటమ్కి వచ్చేసరికి కవరింగ్ అనేది చేశారు ఎవరైతే షార్ట్ చేశారో హయ్యర్లో, అట్లా అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం చూసుకున్నట్టయితే టెక్ మహీంద్రా కానీ, Shriram finance, Coal India, Wipro, H C L Tech, Grasim, of course I T pack super ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎటు వచ్చి దివీస్ ల్యాబ్, డాక్టర్ రెడ్డిస్, ఎస్బీఐ లైఫ్లో కొంత ప్రెషర్ అయితే కనిపించింది. ఇక పార్టిసిపెంట్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ వెరీ అగ్రెసివ్గా ఉన్నారు ఈసారి అన్నిట్లో కూడాను. ఇండెక్స్ ఫీచర్స్ కానీ, stock futures, index option stocks అన్నిట్లో కూడా ఎఫ్ఐఎస్ బుల్లిష్గా ఉన్నట్టు చెప్తూ ఉంది. ఇకపోతే ఫ్రెండ్స్ మనకి ప్రొప్రైటరీ విషయానికి వస్తే ఇండెక్స్ ఆప్షన్స్లో బుల్లిష్గా ఉన్నారు, మిగతా వాటిలో పెద్దగా యాక్టివ్గా లేరు. క్లయింట్ లెవెల్ మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఆప్షన్స్లో మాత్రం స్ట్రాంగ్ బేరిష్గా కనిపిస్తూ ఉంది. ఇక డిఐఎస్ విషయానికి వస్తే ఇండెక్స్ ఫీచర్ షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్ షార్ట్ చేశారు, బట్ స్టాక్స్ ఏంటంటే బై చేశారు. ఈసారి మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ బై చేశారు, ఏది స్టాక్స్ ఏడు వందల అరవై ఏడు కోట్లు, డిఐఎస్ రెండు వేల ఆరు వందల ఆరు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఇద్దరు బై చేశారు ఈసారి. <laughs> ఇక నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ మనం వాచ్ చేయాల్సింది ఇక్కడ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఆరు up side resistance, down side వచ్చేసరికి మనకి ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై ఏడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మార్కెట్ అయితే బుల్లిష్లో ఉంది ఈరోజు. బ్యాంక్ నిఫ్టీ అంటే గ్యాప్ అప్ అయింది. So up side resistance levels, down side support అనేది మనం చూడాల్సి ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆర్ వన్ వచ్చేసరికి యాభై వేల తొమ్మిది వందల ముప్పై ఐదు, ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మనకి యాభై ఒక్క వేల మూడు వందల ఎనభై ఐదు అనేది up side resistance levels. Important support వచ్చేసరికి మనకి యాభై వేల రెండు వందల తొంభై ఏడు, దాని తర్వాత నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఆరు అనేది కనిపిస్తుంది. సో ఈరోజు మిడ్ క్యాప్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి అది కూడా చూద్దాం, దాని లెవెల్స్ కూడా. ప్రస్తుతానికి మనకు ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే కనిపిస్తుంది పన్నెండు వేల ఎనిమిది వందల ఏడు. సో ఫ్రెండ్స్ ఆ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయితే మనకి పదమూడు వేల ఇరవై నాలుగు అనేది రెసిస్టెన్స్గా ఉంది. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందలు రౌండ్ నెంబర్ కూడాను. ఇక ఇండియా విక్స్ అయితే మనకి six point six seven percent cool off అయింది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ కొంచెం కూల్ ఆఫ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ డాలర్ ఇండెక్స్ మనం చూసుకున్నట్టయితే అండర్ ప్రెషర్లో ఉంది. డాలర్ ఇండెక్స్ కిందకు వెళ్తుందంటే మన ఇండియన్ మార్కెట్స్ పెరగడానికి స్కోప్ అయితే ఉంటుంది. ఈ యొక్క యూఎస్ మార్కెట్స్ అయితే ప్రస్తుతానికి ఆ స్ట్రాంగ్ ర్యాలీ అనేది కొనసాగుతూ ఉంది. నిఫ్టీలో మొన్నటి రోజున మంచి బుల్లిష్ క్యాండిల్ అనమాట. చూడండి గ్యాప్ అప్ జరిగింది. మన ప్రీ మార్కెట్లో క్లియర్గా మెన్షన్ చేసుకున్నాం, ఇంత స్ట్రాంగ్ గ్యాప్ అప్ జరుగుతుందంటే దగ్గర దగ్గర one sixty, one seventy, one eighty points ఆచితూచి వ్యవహారం అండి. మార్నింగ్ ఏదైనా షార్ట్ చేసినా మళ్ళీ రికవర్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి. సో ఇక్కడ ఏం జరిగిందంటే ఫిఫ్టీ పర్సెంట్ రిట్రేస్మెంట్కి వచ్చాడు. ఇక్కడ నుంచి మనం డ్రా చేసుకుంటే అక్కడ నుంచి కూడా మళ్ళీ బౌన్స్ అయ్యాడు. ఎనీహౌ ఇక్కడైతే మంచి బుల్లిష్ క్యాండిల్ అండ్ స్ట్రక్చరల్గా బ్రేక్అవుట్ అయితే అవుతుంది. So probably soon or late ఏంటంటే ఈ లెవెల్ అనేది టెస్ట్ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఇక బ్యాంక్ నిఫ్టీలో కూడా మనకి ప్రస్తుతానికైతే ఫిఫ్టీ పర్సెంట్ రిట్రేస్మెంట్ లెవెల్ దగ్గర అయితే సపోర్ట్ అయితే తీసుకున్నాడు. అండ్ గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి ఏం జరిగిందంటే గ్యాప్ అప్ అయింది కానీ స్టేబుల్ అవ్వలేదు. సో ఈ మధ్య కాలంలో జరుగుతున్న విషయం ఏంటంటే మనకి మార్కెట్ గ్యాప్ అప్ అవుతుంది, మళ్ళీ కొంత పుల్ బ్యాక్ అయితే జరుగుతుంది, గ్యాప్ అప్ అవుతుంది. ఈ పాయింట్ అనేది అండర్స్టాండ్ చేసుకోండి. గ్యాప్ అప్ అవుతుంది, మళ్ళీ కిందకు వస్తుంది, మళ్ళీ ఎక్కడి నుంచో సపోర్ట్ తీసుకొని బౌన్స్ అవుతుంది. సో సేమ్ సిచ్యువేషన్ అనేది ఫాలో అవుతుంది. సో మార్నింగ్ మార్నింగ్ మనం ఏంటంటే గ్యాప్ అప్ అయినప్పుడు బై చేయకుండా కూల్ ఆఫ్ అయిన తర్వాత బై చేయటం, లేదా మార్నింగ్ ఎవరైనా సెల్ చేసుకోవాలనుకుంటే కాల్ సెల్ చేసుకుని కొద్దిగా ప్రాఫిట్ అయితే తీసుకోవచ్చు. This is important అనమాట. ఇక ఇక్కడ మనం చూసుకుంటే ఇరవై నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు దగ్గర ప్రస్తుతం అయితే గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవగా మన నిఫ్టీ ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఐదు దగ్గర ట్రేడ్ అవుతుంది. దగ్గర దగ్గర ఒక ఎయిటీ పాయింట్స్ అయితే డిఫరెన్స్ కనిపిస్తుంది. So based on the Gift Nifty మనం ఒక గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు, at least fifty to eighty points అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. Kolte Patil, Allsec Tech, D C X Systems, Caplin Point, Techno Electric అనేది. సో ఈ లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి ఒకసారి యాక్సెస్ చేయండి. ఇకపోతే టెక్నికల్గా సమరీ ఎలా ఉందనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ అనేది న్యూట్రల్గా సజెస్ట్ చేస్తుంది. Based on the oscillator and indicators Nifty fifty అయితే స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. సో ఫ్రెండ్స్ ఓవరాల్గా ఏంటంటే మనకి గ్యాప్ అప్ అయ్యే స్కోప్ అయితే కనిపిస్తుంది. బట్ ఓపెన్ అయిన వెంటనే ఏంటంటే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. సో ఆ విధంగా అయితే ట్రేడ్ అయితే ప్లాన్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. మీ యొక్క లైక్ ద్వారా సపోర్ట్ అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.